మమ్మీ.
కాదు.
మమ్మీ.
ఏమో భాగ్యకి షాప్ అంటే ఒక గంటకి పగిలిపోతుందంటనా? అవునులే.
ఏమి తగిలింది? కిటికీ తగిలింది. కిటికీ తగిలింది.
అంతే, పొద్దున్న ఎన్ని గంటలకు? అవునులే. అదే విజయ్ ఇన్నుందండి. అయ్యి ఈడ ఉండదు, బోయినపల్లి ఏడుండదు, జాయిన్ కానా ఈడే ఉండదు. నిన్న వచ్చింది మధ్యాహ్నం. సరే, మరి పసిబిడ్డలు ఎత్తుకొని వస్తుంది. ఏమన్నా పాపం జాయిన్ అవుతాను, పసిబిడ్డ పసిబిడ్డ కాదుకా, పసిబిడ్డలు ముగ్గురు పిల్లలు. అంటే వాళ్ళ ఇంటికి పోయింది, ఇది వాడి దగ్గర పోయేదానికి తేడా.
అనేలే గ్రౌండ్లో, స్కూల్లో. అయితే వాళ్ళు మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నం అన్నాన్ని పెట్టద్దా స్కూల్కా?
పిల్లలు రేపు స్కూల్కి పోతారు వాళ్ళు ఇచ్చిన. వారం అయింది వాళ్ళు స్కూల్, వాళ్ళిద్దరు స్కూల్కి పోయి కరెక్ట్గా వారం అయింది.
మమ్మీ, పాప
వాడు పోయిన వారం పోయినా నిన్న వచ్చినాడు.
చూపియా, ఎటు చూపియా.
అవునులే.
మోక్షితకి జ్వరం వచ్చింది.
మమ్మీ, గుండకాయ. పాపా.
హాయ్ చెప్పు.
బోయినపల్లి లేదంటే ఆయన
హాయ్ చెప్పు, హాయ్.
అదే అయిపోయింది, ఇందులో బోయినపల్లి అన్నారంటే మళ్ళా ఆడ లేదు అంటే.
ఎవరు మీ హిమక్క రే? హేమ.
అవునా?
హేమ అక్క హాయ్ అను.
అదే ఎన్టీఆర్ కాలనీ కాడ ప్లేస్ లేదంటలే కదా ఆడ. పోయేకి, ఏమన్నా తిప్పుకునేకి.
లేదమ్మా.
ఏమో అన్నారు ఎన్టీఆర్ కాలనీ కాడ. అదిగా మన ఆచర్లో ఎవరు లేరు.
మా లేదమ్మా.
మన ఆచర్లో కూడా అడిగినా.
మమ్మీ లేదా?
తిన్నాను, మీరు తిన్నారా అని అడుగు.
తిన్నారా?
అవునులే. అవునులే.
తిన్నాము, మీరు తిన్నారా అని అడుగు.
తిన్నారా? చెప్పలమ్మా. చెప్పలా.
చెప్తారులే. రాజంపేట అని చెప్పు.
అది మేత. అది మేత. మమ్మీ, పలకరమ్మా.
వాళ్ళు పలకరు నాన్న. కింద మెసేజ్ పెడతారు, మనం చెప్పాలి వాటికి.
అది ఆన్ చేస్తారా? ఆన్ చేసి మాట్లాడతారు. ఆన్ చేసి
నువ్వు ఎక్కడున్నావు? రాజంపేటలో ఉన్నాను.
Bye bye.
చెప్పు ఇంకా ఉమా రమ్మను, ఇంక నాగమ్మ వస్తుంది.
మమ్మీ,
వాళ్ళందరూ కూడా రమ్మన్నాడు కదా, రమ్మని.
పాపని చూపించకూడదు.
ఇంక
పాప చూపించకూడదు.
ఇంక భాగ్య వచ్చినాక భాగ్య.
చూపిమ్మా.
జ్వరం తగ్గిందా మోక్షి? తగ్గిందని చెప్పు.
మాతికా. మాతికా. జ్వరం వచ్చింది.
తగ్గింది.
తగ్గింది. తగ్గిందా? కొండకాయ. పాప కొడతా ఉండు. పాప కొడతా.
కొంతమంది ముసలోళ్ళుగా ఉండేవాళ్ళు.
పాప కట్టినమాట. పాప కట్ట.
అదే అక్క, ఇబ్బంది కదా ఇప్పుడు ముసలోళ్ళైనా దూరాభారం నడచాలంటే.
ఇదో ఆడ పెడతల్లా, నీకు జ్వరం తగ్గిందా మోక్షి అని అడుగుతల్లా, తగ్గింది చెప్పినావు కదా.
అదే లేకుంటే చంద్రబాబు నాయుడు ఏమన్నా
తగ్గిందా? కాయ కాయ.
అదే కట్టే ఉన్నా ఇచ్చాను ఆమెకేమన్నా.
మమ్మీ.
ఆయన వచ్చినాడని ఇంత
చెప్పలమ్మా.
చెప్తారులే.
చెప్పినామ్మా. చెప్పినాడు. చెప్పినామ్మా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అను.
పోరు వాళ్ళకి. ఏం లోన్ ఇప్పిస్తారు? అదే కొంతమంది చూడు, ఇప్పుడు ఈ లోన్ తీసుకుంటే
హిమా అక్కరండ్రే. హిమా అక్క అంటారే. హిమా అక్కంట. మీ హిమ అక్క.
అది కాదు. వాళ్ళు డబ్బులు ఇస్తారంట, కొన్ని సర్టిఫికేట్లు చేస్తారంట, చేస్తారంట, మనం ఏం చేస్తాం నాన్న? పక్క.
అన్న.
ఏం చేస్తున్నావు అచ్యుత?
నువ్వు చేస్తే కాదుకా? కాదు, ఇప్పుడు మనకు సక్రమంగా అన్నీ తెలుసు. ఎందుకు పోము?
మా అక్క ఎంతమ్మా?
వామ్మో.
మా అక్క ఎంత?
ఆ, మీ అక్కనే ఆడ.
ఇంతకుముందు ఏంది?
ఎవరు మీ అక్క చెప్పా? ఆ? మీ అక్క ఎవరు?
పోయి తనిఖీ.
ఏం పేరు మీ అక్క పేరు? మీ అక్క పేరు ఏం పేరు? జేజి కాదు. మీ అక్క పేరు?
అది ఎంపీలు కూడా పరిగెత్తారు. ఆడవాళ్ళు కారులో కారులో.
మీ అక్క భయపడిందంట, మీ హిమక్క. మీ అక్క భయపడిందంట. ఏమని చెప్పాలా?
అదే కాదండి, ఈ లోన్ ఒక్కటి
నొక్కకూడదు అయి.
అది అదొక్కటి ఇప్పిస్తే అదే కట్టుకుంటా ఉండండి అంటది.
వాళ్ళ ఇంటికాడ జేజి లేడంట.
ఏం పోలా?
మీ అక్క ఏం పెట్లా.
ఉందా?
జేజి కంట పోయినవా?
సున్నా వడ్డీ కూడా ఆడపడిందమ్మా.
మే, అటు చేస్తే భయపడతారు వచ్చిన వాళ్ళు.
ఎవరు?
లేదు, పోలా అంట.
ఉన్నావా?
పోలా అంట.
కట్టుకుంటారు లెక్క ఇప్పుడు. కుళాయి సౌండ్ వస్తుంది. కుళాయి ఆడ తిప్పారు?
ఆడ. పోలేదంట. పోలా అంట. నువ్వు పోయినావా? నువ్వు పోయినావా? నవ్వద్దు, పోయినావా లేదా?
విన్నావా లేదా? ఉన్నా.
ఆ, ఉండాననే చెప్పింది.
చెప్పవా?
ఏం చేసినారా?
నాకు ఏదో ఒక మూడు రోజుల నుంచి కడుపు అంతా ఏందో
వినవా?
జలుబు.
చేసిండు మళ్ళా
తిన్నావా? బూ తిన్నావా?
బూ తిన్నావా అనకూడదు ఇప్పుడు.
మొన్న
పోయినావా?
టిఫిన్ తిన్నావా అనాల.
మళ్ళా స్ప్రైట్ ఇచ్చాడు.
మీ అక్కతో మాట్లాడకుండా ఫోన్లో మాట్లాడుతున్నావు రే. తినిందంట మీ అక్క. మీ అక్క పేరేం పేరు చెప్పు.
చిన్నక్క.
ఆ? చిన్నక్క కాదు, హిమ అక్క.
చిన్నక్క.
హిమ అక్క.
చిన్నక్క. చిన్నక్క.
చిన్నక్క కాదు, బద్దక్క.
చిన్నక్క.
కాదు, చిన్నక్క బెంగళూరులో ఉన్నది.
అది కరెక్ట్.
ఇమ్మి చిన్నక్క నీకు.
చిన్నక్క.
వస్తాదంటుండు.
వస్తావా? వస్తావా? వస్తావా?
అని చెప్తా.
అందరా?
ఆ, వస్తాదంటలే.
అమ్మమ్మ. అమ్మ.
ఓ.
అమ్మ.
అటు పట్టుకోకూడదు మోక్షిత.
అంటే ఒక గంట పెట్టుకుంటాడు, 2 గంటలు పెట్టుకుంటాడు, అంతకంటే ఎక్కువ ఏం పెట్టలే.
ఉన్నావా?
ఏ చెవుడా నీకా?
ఉన్నావా?
వాడు అంతేలే, మంచంలో ఎవరు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకు
లేమా, బోయినపల్లిలో అవ్వకొచ్చింది. అవ్వకొచ్చింది బోయినపల్లిలో. మన పని తరపున. మన పని తరపున ఆమెకు వచ్చింది. కావ్య అవ్వకి వచ్చింది మన పని తరపున. ఇంకా సామాన్లు వాళ్ళ ఇంట్లోనే రూమ్ పెట్టుకొని ఉన్నారు. సామాన్లు అయ్యి రూమ్లో ఉండి రూమ్ పెట్టుకొని ఉంటే ఇస్తారంట, లేకపోతే ఇయ్యరంట.
ఏమో వచ్చిందంటే పని వ్యాపారం చేస్తే కూడా ఎవరు లేరని పెట్టింది.
ఎవరు లేరనిలే, పింఛన్ వస్తుంది కదా. మనం కొయ్యి పని చేసే వాళ్ళ తరపున ఆమెకు ఒక్కదానికి వచ్చిందంట బోయినపల్లిలో. వాటర్ పని చేసే ఆమెకు వస్తే ఆడ మన సామాన్లు ఉన్నాయి, రూమ్ లేదు మనకి, రూములు లేవు కదా. ఇంక సూరిమామ పోయి మా అమ్మ కానని చెప్పిందాన్ని.
ఏమో ఆమెకు వచ్చిందంటే.
ఆమె పేరు వచ్చింది లిస్టులో.
లిస్టులో పేరు వచ్చిందంట. అంటే ఆమె ఏమైనా అంగడి పెట్టుకుంటే అన్నా ఏం చేస్తారు?
ఏమి లే అమ్మా, ఆమె పింఛన్ వచ్చా ఉన్నది కదా, వస్తా ఉన్నట్టే వచ్చింది. ఆయన చేతి పడితే ఇచ్చేదానికి.
అయితే ఆమె కూడా అదృష్టం చంద్రబాబు నాయుడు దగ్గరికి
యాడున్నది దగ్గరగా జున్నా సున్నాం పోయినాడు. మా అమ్మగా నేను చెప్పినాడంట. ఆ యాడ షాప్ యాడున్నది మీకు అన్నారంట. షాపులు లేవు, ఏమి లేవు మాకు, ఏడన్నా కన్స్ట్రక్షన్ జరుగుతా అంటే పోయి చేసుకుంటాము అన్నారంట. వెళ్ళిపోయినారంట. షాప్ చూపియాలంట వాళ్ళకి.
ఎవరో ఒక షాప్ లో
అప్పుడు కరెక్ట్గా ఐడియా నటరాయన అంగడి గుర్తు రాలా అంట రాయంపేటలో అని చెప్తే పంపించేసినారు.
కాదు, ఎవరితో ఒకడు ఆడికి పోయిన అన్ని అంగళ్ళు అంటే ఎవరో ఒకరి కాడ చూపించుకోకూడదా?
అంగళ్ళు చూపించకూడదు మా మనం ఏం పని చేస్తున్నాం? కోయి పని అంగడే చూపియాల.
మరి చెన్నై రూమ్ చూపించకూడదా?
చెప్పినారంట. చెప్తే వాళ్ళు రాయంపేటలో ఉండకూడదంట, బోయినపల్లిలోనే ఉండాలంట.
వాడు బోయినపల్లి ఎవరున్నారు?
నటరా అన్నది ఉండాలిలా, అది మర్చిపోయినాడంట.
మంచిది. మనోళ్ళకి ఆకలి ఎక్కువ, తెలివి తక్కువ. కాదు, వచ్చి వాడేదో బాగా సాయం చేసిండు కదా. అదే ఇటు పనులు లేక కాదు, అటు పనులు.
పనులు లేవు, అదే ఈడ పనులు లేవు మాకు, మేము రాయంపేటలో చేసుకున్నాం, సామాన్లు ఆడున్నాయి, సామాన్లు అయితే కింద ఇల్లు ఉన్నది మాకు, ఆ ఇంట్లో ఉన్నాయి అని చెప్పినాడంట మా అమ్మ. కానీ
మాకు ఇటు పనులు లేవు సార్, ఇబ్బంది అయిపోతుంది మాకు ఇట్లా ఏదో ఒకటి చెప్పుకోవాలంటే ఏదో సాయం చేసిండు. ఆ ఒక్కటే ఉండి నేను ఒక్కదాన్ని, నాకు ఎవరు పెట్టేవాళ్ళు లేరని చెప్పుకోవాలా?
పోతాది మా.
అదే కా, నాకు ఎవరు లేనైనా వెనక ముందు, నేను ఒక్కదాన్నే ఉండాను, నాకేం పింఛన్ రాలేదు సార్, నేను ఏదో ఆడేదో పని చేసుకొని బతుకుంటున్నాను ఏదో ఒకటి చెప్పుకుంటే వాడు ఏదో చేస్తాడు. వాడు అందరూ ఉండాలంటే ఇంక నీకేమన్నాడా? ఆ,
మీ అక్క అంట.
ఆ, నేనేదో ఆడేదో పని చేసుకొని నా పొట్ట నేను పోసుకున్నానని చెప్పాలి.
నీకు వాటితో ఏం పని మోక్ష? చూస్తే చూడు, లేకపోతే గమ్మునుండు.
వాళ్ళు ఇచ్చారు ఊరికి.
ఏమన్నా మాట్లాడితే మాట్లాడు.
చిన్నక్క అప్పులు అప్పులు అప్ప బిచ్చేతులు.
గవర్నమెంట్ సొమ్ము తినాలన్నా అదృష్టం ఉండాలి. అంతే కదా.
మీ అక్కకంట.
కూడా ఏమి నాకు పైన ఏం పెళ్ళి ఎవరు చూసేవాళ్ళు లేరని ఏదో చెప్తూ ఆయనకైనా రాసిస్తారు కదా అమ్మ, ఆయనకంటే
మీ అక్కకంట. ఇచ్చావా బిస్కెట్ మీ అక్కకా?
ఇదా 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 ఇదా
అదే. ఇప్పుడేం ఆయనకు 50 ఉండవా?
ఫోన్లోనా? ఫోన్లో కాదు.
అదే.
అక్క వస్తే అక్క కండి.
ఇస్తారు ఆయనకు కూడా.
ఫోన్లో కాదు.
చేసుకో.
ఇంటికి వచ్చినప్పుడు అంటే.
ఎందుకంటే ఇప్పుడు మీకే కాదు, చంద్రబాబు నాయుడు వస్తున్నాడు కాబట్టి ఆ ఊరోళ్ళు ఎవరో పట్టుకొని ఒకటి రెండు మాటలు తిరిగి పని చేపించుకోవాలి. ఆ, అదేకా.
ఇద్దరు ఎమ్మి మీద పంతే ఇద్దరిని తన్నుతా నేను.
అవునులే.
అక్క కనపడదు మనకి, మీరు కనపడతారు మీ అక్కకి.
అవునులే. అంతే కదా, ఇప్పుడు ఆవిడ అన్ని సర్టిఫికెట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి
బాయ్ చెప్పండి.
ఆయన కింద పిఏ ఎవరో ఉంటారు కదా, వాళ్ళకి చూపించేసి.
బాయ్ చెప్పండి. బాయ్ చెప్పండి.
ఆ, ఆ, అన్ని ఇచ్చినావంటే
మీ అక్క బాయ్ చెప్పింది.
చూసేవాళ్ళు.
అక్క పేరు
ఏ సంప.